Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి T S model schools intermediate admission సంబంధించి మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందుకు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా వెయిట్ చేస్తున్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో మనము క్రోమ్ ఓపెన్ చేసి ts model schools enter చేస్తే మనకి ఇక్కడ సెకండ్ అండి, ఇక్కడ ఉంది కదా government of Telangana T S model schools dot com, అది క్లిక్ చేస్తే కనుక మనకు డైరెక్ట్ అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఏంటంటే మనకి ఏదైతే telangana model schools ఉన్నాయో వాటిలో ఇంటర్మీడియట్ అడ్మిషన్ సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే ఆన్లైన్లో రిలీజ్ అయిందనమాట. సో మనం వచ్చేసి అప్లికేషన్ అనేది ఆన్లైన్లో ఫిల్ చేయవలసి ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఇదే అనమాట అప్లికేషను. సో ఎలా ఫిల్ చేయాల్సినది మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూద్దాము. ఇక్కడైతే కనుక friends, first name of the applicant. So ఇక్కడ ఉంది కదా government of Telangana department of school education application for admission into intermediate first year for the academic year twenty four twenty five in Telangana state model schools. So అదనమాట model school సంబంధించి మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ కోసం ఇది అప్లికేషన్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకి నేమ్ ఆఫ్ the applicant అనేది ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఫిల్ చేయవలసి ఉంటుంది అనమాట. సర్నేమ్ అంటే ఇంటి పేరు అనమాట. సో ఇక్కడ ఇంటి పేరు, ఇక్కడ నేమ్ అయితే ఫిల్ చేయాలి. ఇక్కడ వచ్చేసి జెండర్, సో మేలా ఫీమేలా ఇక్కడ క్లిక్ చేస్తే కనుక మనకి వస్తుందన్నమాట. సో నెక్స్ట్ చూస్తే కనుక father name. So next father name అయితే ఫిల్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మదర్ నేమ్ అనమాట, ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్, ఈ డేట్ ఆఫ్ బర్త్, ఈ father name, mother name, personal details ఏవైతే ఉన్నాయో ఫ్రెండ్స్, మీ టెన్త్ క్లాస్ యొక్క మార్క్స్ మెమోలో ఎలా ఉన్నాయో సేమ్ అలాగనే ఫిల్ చేయవలసి ఉంటుందన్నమాట. ఎందుకంటే అదే మీరు ఏదైతే ఫిల్ చేస్తారో అలాగనే మీకు సర్టిఫికేట్ అనేది వస్తుందన్నమాట. ఇన్ కేస్ టెన్త్ క్లాస్లో ఒకలా ఉండి ఇంటర్మీడియట్లో ఒకలా ఉంటే చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో. సో టెన్త్ క్లాస్ మెమోలో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సో ఇక్కడ సంబంధించిన క్యాస్ట్, క్యాస్ట్ మీది ఏ క్యాస్ట్ అంటే ఆ క్యాస్ట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ క్లిక్ చేస్తే కనుక వస్తుంది. జస్ట్ సింపుల్గా సెలెక్ట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో దీనికి సంబంధించి అది. నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ if the candidates belongs to E W S then the family gross annual income should below eight lakhs per annum, eight lakhs per annum and need to produce their income certificate issued by concerned tahsildar. So E W S candidates ఎవరైనా ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే కనుక ఎయిట్ ల్యాక్స్ కంటే తక్కువ ఉండాలి, ప్లస్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ప్రొడ్యూస్ చేయమని మెన్షన్ చేశారనమాట. సో నే నెక్స్ట్ వచ్చేసి eighth native district, native mandal. So next ఇక్కడ డిస్టిక్ దగ్గర క్లిక్ చేస్తే మనకి సంబంధించిన జిల్లా అనేది వస్తుంది. ఏదో ఒకటి క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. అండ్ వీటిల్లో నేటివ్ డిస్టిక్ అన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక పిహెచ్సి, మీరు ఏమైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డా, సో ఇన్ కేస్ అయితే కనుక ఇక్కడ సెలెక్ట్ పిహెచ్సి క్లిక్ చేస్తే కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. దాంట్లో మీరు ఏది ఉంటే కనుక అది క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ రిజర్వేషన్ అండర్ స్పోర్ట్స్, మీకు సంబంధించి స్పోర్ట్స్లో ఏమైనా రిజర్వేషన్ ఉందా, if yes అయితే select A and B. So in case ఏదైనా ఉంటే కనుక ఇక్కడ క్లిక్ చేస్తే ఎస్ అయితే ఎస్ అనమాట. ఇన్ కేస్ ఎస్ పెడితే కనుక దానికి సంబంధించినది ఏదైనా మీరు డాక్యుమెంట్స్ అయితే కనుక సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లెవెల్ ఆఫ్ పార్టిసిపేషన్. సో ఇక్కడ ఎస్ పెడితే కనుక మీరు ఏ ఏ కేటగిరీలో మీరు పార్టిసిపేషన్ చేశారు స్పోర్ట్స్లో, డిస్టిక్, స్టేటా, నేషనలా, international. So type of participation in sport. So దీనికి సంబంధించి సింగిల్లోనా గ్రూప్లోనా, అంటే మీకు ఇండివిజువల్గానా లేదా గ్రూప్లోనా మీరు పార్టిసిపేట్ చేసినది, సో అదనమాట. దానికి సంబంధించి నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కాంటాక్ట్ నెంబర్, మీ యొక్క పర్సనల్ కానీ family details, family members personal mobile number అయితే ఇవ్వండి. నెక్స్ట్ ఆధార్ నెంబర్, క్యాండిడేట్ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. అడ్రస్ ఫర్ కరెస్పాండెన్స్, సో మీకు సంబంధించిన అడ్రస్ అయితే ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్ డీటెయిల్గా. House number, house number, village or street, mandal, district, pin code. So ఇక్కడ వచ్చేసి మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇంకా మీరు ఇవ్వవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి qualification details. So S S C hall ticket number ఇక్కడ ప్రొవైడ్ చేయాలి. And board hall ticket marks memo మీదనే ఉంటుందండి బోర్డు, ఆ బోర్డు డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఏ ఇయర్ పాస్ అయ్యారు, సెలెక్ట్ ఆఫ్ ఇయర్ పాసింగ్. తర్వాత name of school from which S S C passed, మీరు ఏ స్కూల్ నుంచి పాస్ అయ్యారో సో ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా management of the school, select management. So ఇక్కడ మీరు ఏదైతే సెలెక్ట్ అయ్యి ఇక్కడ దేంట్లో చదివారు అనేది ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ మీరు మీరు ఎక్కడైతే చదివారో అక్కడ మీరు ఇవ్వవలసి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక subject wise grades or marks అయితే కనుక మీకు టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ అయితే కనుక ఇక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది అనమాట. Select grade or marks, select board. తర్వాత మ్యాథమెటిక్స్లో ఎన్ని వచ్చినాయి, సైన్స్లో ఎన్ని వచ్చినాయి, సోషల్లో ఎన్ని వచ్చినాయి, ఇంగ్లీష్లో ఎన్ని వచ్చినాయి, తెలుగులో ఎన్ని వచ్చినాయి, హిందీలో ఎన్ని వచ్చినాయి, G P A, total marks, percentage. So ఇవన్నీ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా అక్కడ కాలేజ్ అప్లయింగ్ ఫర్ అంటే మీకు ఇంటర్మీడియట్ సంబంధించి మీరు ఎక్కడ అప్లై చేయాలనుకుంటున్నారు, ఎక్కడ చదవాలనుకుంటున్నారు, ఏ డిస్టిక్లో మీకు ఇంటర్మీడియట్ మీరు చదవాలనుకుంటున్నారు ఆ డిస్టిక్ నేమ్ అయితే ఎంటర్ చేయాలి. అండ్ నెక్స్ట్ మండల్ ఎంటర్ చేయాలి, సంబంధిత మండల్. తర్వాత name, name of the model school, మీరు డిస్టిక్ సెలెక్ట్ చేస్తే ఆ డిస్టిక్లో ఉన్నటువంటి నేమ్ స్కూ కాలేజ్ నేమ్స్ అయితే అన్నీ వస్తాయన్నమాట. సో ఇక్కడ డిస్టిక్ మీరు సెలెక్ట్ చేస్తే ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ డిస్టిక్ మాచర్ల డిస్టిక్ సెలెక్ట్ చేశాను, ఏదో ఒకటి కొత్తపల్లి సెలెక్ట్ చేశాను, అందులో ఉన్న స్కూల్ model schools వచ్చింది. తర్వాత ఇక్కడ మీరు ఏంటి ట్వంటీ సిక్స్ ఏంటి whether the candidate is native of mandal. So మీరు మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తున్నారో అక్కడ మీరు మీకు నేటివా కాదా, సో అది సెలెక్ట్ చేయాలి. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టాలి. నెక్స్ట్ చూసి ఇక్కడ course preference details, course preference, course two, course three, course four, మీకు ఏ కోర్సులు కావాలనేది మీరు ప్రిఫరెన్స్ ఇవ్వవలసి ఉంటుందన్నమాట. సో ఫోర్ ఫోర్ ప్రిఫరెన్స్ అయితే మీరు ఇవ్వవలసి ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఫోటోగ్రాఫ్ ట్వంటీ సెవెన్ వచ్చేసి upload latest photograph, latest passport photo photograph. ఇక్కడ చూస్ ఫైల్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే కనుక మీకు ఫైల్ అనేది ఆటోమేటిక్గా తీసుకుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ఫోటో ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత ఫోటోని చూస్ ఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ ఉంటే లేదా మొబైల్లో ఉన్నా కూడా ఆటోమేటిక్గా ఆ ఫైల్ అనేది మీరు సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ నెక్స్ట్ సబ్మిట్ బటన్ ఉంది కదా, సబ్మిట్ బటన్ కొట్టేస్తే మీకు ఆటోమేటిక్గా మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది అనమాట. సో వన్స్ మీరు సబ్మిట్ చేసే ముందు ఒక్కసారి మీ అప్లికేషన్ని ఒకటికి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకొని తప్పులు లేవు అని మీరు డిసైడ్ చేసుకున్న తర్వాతనే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. సో పర్సనల్ డీటెయిల్స్, తర్వాత ఇక్కడ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీరు క్లియర్గా ఒకసారి చెక్ చేసుకుని అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, ఈ తెలంగాణ స్టేట్ సంబంధించి state model intermediate first year admission సంబంధించి అప్లికేషన్ అప్లై చేయడము ఆన్లైన్లో. సో ఇదనమాట. ఇది వచ్చేసి మనకి ఈ మంత్ ఎండింగ్ వరకు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చండి. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. Okay friends, thank you.